Hi friends, welcome to our channel. ఈ ప్రపంచంలో అతి పురాతనమైన గోడ ఏంటో మీకు తెలుసా? మీ ఇంట్లో ఉందా? లేక మీ ఊర్లో పాడుబడిన కోటలో ఉందా? లేక ప్రపంచం మొత్తం గొప్పగా చెప్పుకుంటున్న గ్రేట్ వాల్ ఆఫ్ చైనా లేదా గోల్కొండ కోట? ఇదే పురాతనమైనవి అని మనం అనుకుంటాం. కానీ అంతకంటే పురాతనమైన గోడ గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఈ గోడ న్యూజిలాండ్ దేశంలో ఉంది. ఈ గోడను కూడా మనుషులే కట్టారు. అయితే ఈ గోడని కట్టి ఎన్ని సంవత్సరాలు అయిందో తెలుసా? మూడు లక్షల ముప్పై వేల సంవత్సరాలు అయింది. అన్ని సంవత్సరాల క్రితం మనుషులు ఆ గోడను నిర్మించారు. ప్రపంచంలో అతి పురాతనమైన మనుషులు కట్టిన ఈ గోడ గురించి ఆసక్తికరమైన విషయాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. న్యూజిలాండ్లోని తకో సరస్సు తీరంలో ఒక చమత్కారమైన విషయం ఉంది. అక్కడ ఒక వివరణాత్మకమైన కళ కలిగి ఉంది. అది ఏమిటంటే కైమనావ గోడ. అది అతి పురాతనమైన గోడ. కైమనావ గోడ గురించి కొన్ని ఆసక్తికరమైన విషయాలు ఉన్నాయి. న్యూజిలాండ్ దేశంలో మొట్టమొదటి మానవుడు ఎనిమిది వందల సంవత్సరాలు జీవించి ఉన్నాడు అని చారిత్రక ఆధారాలు చెప్తున్నాయి. ఈ దశ గోడపై జరిగిన విశ్లేషణ రెండు వేల సంవత్సరాల కాలం ముందుది అని కొందరు భావిస్తున్నారు. దాని గురించి స్పష్టంగా ఒక కథ ద్వారా కూడా చెప్పబడింది. ఈ వివాదాస్పదమైనటువంటి గోడ పంతొమ్మిది వందల తొంభైవ సంవత్సరంలో మొట్టమొదటిసారిగా ప్రజల దృష్టిలోకి వచ్చింది. న్యూజిలాండ్లోని భారీ భారీ స్పోన్ ప్రచురణతో కైమనావా ఫారెస్ట్లో అతి పెద్ద రాళ్ళు, పురాతనమైన కట్టడాలు న్యూజిలాండ్ సంస్కృతికి నిదర్శనంగా కనిపించాయి. అప్పుడు విశ్లేషణ చేసి రాయి గోడ కనీసం రెండు వేల సంవత్సరాలు ఉండవచ్చని అంచనా వేశారు. ముందుగా న్యూజిలాండ్లో స్థిరపడిన వారు అక్కడ దాన్ని నిర్మించారు అని భావించారు. ఆ గోడని రెండు వేల సంవత్సరాల క్రితం నిర్మించి ఉంటే న్యూజిలాండ్లో అక్కడి ప్రజలు ఎనిమిది వందల సంవత్సరాల క్రితమే కదా జీవించడం మొదలుపెట్టారు. మరి ఆ గోడ ఎలా వచ్చింది? న్యూజిలాండ్లోని పురాతన నాగరికతల్లో విషయాలను అనుసంధానిస్తుంది అని పేర్కొన్నారు. తన ఆరోపణలకు ఆధారాలుగా పన్నెండు భాగాల ఫోటోలను కూడా జత చేశారు. అయితే ఈ వాదన వెనుక అనేక రాజకీయాలు జరిగాయని చెప్పవచ్చు. పురావస్తు శాఖ వారు, అనేక మంది శాస్త్రవేత్తలు, అనేక మంది మేధావులు దీనిపై అనేక పరిశోధనలు జరిపి ఇది శత్రుత్వ ప్రదేశంగా నిర్ణయించి దీన్ని మూసివేయడం జరిగింది. అయితే ఈ గోడ పురాతనమైనది అనడానికి సాక్ష్యాలు లేవు కనుక ఇది ముగింపులోని పరిశోధనగా మిగిలిపోయింది. అధికార భూ విజ్ఞాన శాస్త్రవేత్తలు దీన్ని పరిశీలించి ఇది ఒక ఇంటి బ్రైట్ అని ప్రస్తావించారు. అంటే నిర్జలీకరణం అని అర్థం. మూడు లక్షల ముప్పై వేల సంవత్సరాల క్రితం సృష్టించబడిన ఒక సహజమైన నిర్మాణం అని వారు పేర్కొన్నారు. ఇక ఆ మాటతో న్యూజిలాండ్ ప్రజలు దీనిపై వాద ప్రతివాదనలు ఆపేశారు. ఆకారాన్ని బట్టి, దానిపై ఉన్న పగుళ్ళని బట్టి, అక్కడ జరిగిన రకరకాల విస్ఫోటనల ఆధారంగా కూడా ఇది చాలా బలమైనది అని కనిపెట్టారు. అయితే కొన్ని వేల సంవత్సరాల క్రితం అక్కడికి రాళ్ళను ఎలా పెడతారు, ఆ గోడ ఎలా నిర్మించారు అనే ప్రశ్నలకి మాత్రం ఇప్పటికీ సమాధానాలు లేవు. అయితే ప్రపంచవ్యాప్తంగా అనేక చోట్ల కనిపించే గోడ నిర్మాణం కానీ ఈ గోడ నిర్మాణం కూడా ఉంటుంది. కానీ అతి పెద్ద రాళ్లతో ఈ గోడ నిర్మించబడింది. ఇది న్యూజిలాండ్లో మూడు లక్షల ముప్పై వేల సంవత్సరాల క్రితం ఉన్నటువంటి కైమా నావ గోడ యొక్క విశేషం. సో ఫ్రెండ్స్, చూశారు కదా, ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని తెలియచేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.